నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏ రాజకీయ పార్టీ అయినా ఎక్కువ కాలం ఉండాలి, లాంగ్ రన్లో అది ఉండాలి అంటే ఖచ్చితంగా కేడర్లో సమన్వయం అలాగే యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు తెలుసు, ఎప్పుడైనా సరే కేడర్లో సమన్వయం లేనప్పుడు లేదంటే అంతర్గత కుమ్ములాటలు ఉన్నప్పుడు ఆ పార్టీ ఓడిపోవడానికి లేదంటే దాన్ని మిగతా పార్టీలు అనగదొక్కడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఆ అవకాశం వారే ఇచ్చిన వారు అవుతారు. ఇప్పుడు మనం ఏపీలో చూసుకుంటే వైఎస్ఆర్సీపీలో కూడా ప్రస్తుతం ఇలాంటి కుమ్ములాటలే జరుగుతున్నాయి. ఎందుకంటే జగన్ ఫస్ట్ నుంచి కార్యకర్తల మధ్య సమన్వయం పాటించడంలో కొంచెం ఆయన నిర్లక్ష్యం వహించారనే చెప్పాలి. ఆయన చుట్టూ ఉన్న కొంతమంది సలహాదారులు లేదంటే ఆయన ఐపాక్ టీంకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కార్యకర్తలకు ఇవ్వలేదు, క్యాడర్కి ఇవ్వలేదు అని చెప్పి ఫస్ట్ అంటే ఓడిపోయినప్పటి నుంచి వస్తున్న ఎక్కువ వార్తల్లో ఎక్కువగా ఈ వార్త వినిపిస్తోంది. అంటే జగన్ ఓడిపోవడానికి కార్యకర్తల్లో సమన్వయం లోపించడం, లేదంటే కార్యకర్తలకు జగన్ మీద నమ్మకం లేకపోవడం, జగన్ కార్యకర్తలను సరిగ్గా చూసుకోకపోవడం కూడా ఒక ముఖ్యమైన ఒక రీజన్గా చెబుతున్నారు. అయితే ఇప్పుడు చూసుకుంటే జగన్ పార్టీలో యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే జగన్ ఈ విషయాన్ని తెలుసుకున్నారనే మనకి అర్థమవుతోంది. మీటింగ్స్ పెడుతున్నారు, ప్రతి ఒక్కరితో డిస్కస్ చేస్తున్నారు. ఇంకా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అంటే 11 సీట్లకి పరిమితం అయిపోయాం కదా అని చెప్పి ఏమాత్రం నిరుత్సాహపడకుండా క్యాడర్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, క్యాడర్లో ఏ విధంగా ఉత్సాహాన్ని నింపాలి అనే దిశగా జగన్ అడుగులు వేయడం మనం చూస్తున్నాం. ఇప్పటికే ఆయన కార్యాచరణ అయితే ఒక ప్రణాళికాబద్ధంగా అయితే రూపొందించుకోవడం మనం చూసాం. అలాగే జగన్ పార్టీ 11 మందే గెలిచారు కాబట్టి చాలా మంది అనుకుంటున్నారు ఈ పార్టీ ఇంకా ఉంటుందా, ఈ పార్టీ ఉండడానికి అవకాశమే లేదు, లేదంటే జగన్ జైలుకి వెళ్ళిపోతారు, ఈ విధంగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కామెంట్స్ చేయడం మనం చూస్తున్నాం. కానీ జగన్ పార్టీలో యూనిటీ మెయింటైన్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మరొకసారి పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జగన్కి మనం చూసుకుంటే 40% ఓట్ షేర్ ఉంది. 2019లో మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడుకి కూడా 39% ఓట్ షేర్ వచ్చింది. అంటే అప్పటికంటే ఇప్పటికీ జగన్కి 1% ఎక్స్ట్రా వచ్చింది. కొన్ని ఓట్లు చంద్రబాబు నాయుడుతో పోల్చితే జగన్కి ఎక్కువగానే వచ్చాయి. బట్ సీట్ల పరంగా, సీట్ల సంఖ్య పరంగా అప్పుడు చంద్రబాబు నాయుడుకి 23 సీట్లు వస్తే ఇప్పుడు జగన్కి 11 సీట్లు మాత్రమే వచ్చాయి. అయినప్పటికీ ఏమాత్రం ఇది మనం తక్కువ అంచనా వేసుకోలేం. ఎందుకంటే ఇప్పుడు జగన్కున్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అలాగే దాదాపు 40 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు, అలాగే ఎంపీలు ఒక 15 మంది ఉన్నారు, అలాగే స్థానిక సంస్థల్లో ఉన్న ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వీరు కూడా ఉన్నారు, క్యాడర్ ఉంది. అంటే ఈ పదవుల్లో ఉన్న వాళ్ళు ఎవరిని అయితే కానీ ఇప్పుడు ఏదైతే అధికారంలో ఉన్న పార్టీ ఒక వైఎస్ఆర్సీపీ పార్టీని చీల్చి వారిని తీసుకువెళ్ళడానికి అవకాశం లేదు. ఎందుకంటే కూటమిలో అవసరమైన కన్నా ఎక్కువ మంది ఉన్నారు, మనం చూడొచ్చు. ఎందుకంటే అది 3 పార్టీల కూటమి కాబట్టి, బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి కాబట్టి ఇంకా వీరికి ఏదో పదవిస్తామని లేదంటే ఏదో ఆశ పెట్టి ఇక్కడ వైఎస్ఆర్సీపీని చీల్చడానికైతే అవకాశం లేదు. కూటమి నుంచి వీరికి ఎటువంటి పిలుపు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడున్న వారిని, ఇప్పుడున్న ఎవరైతే వైఎస్ఆర్సీపీలో గెలిచిన వాళ్ళు ఉన్నారో, లేదంటే క్యాడర్ ఉందో, లేదంటే కార్యకర్తలు ఉన్నారో, ప్రతి ఒక్కరిని మంచిగా సమన్వయం చేసుకుంటూ జగన్ ఎప్పటికప్పుడు వారితో నేరుగా మాట్లాడుతూ అండ్ ప్రజల్లోకి వెళ్ళడానికి మంచి ప్రణాళికాబద్ధమైన వ్యూహాలు రచిస్తూ ఈ 5 ఏళ్లు కష్టపడితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ జగన్ పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏ పార్టీ అయినా యూనిటీ అనేది ఇంపార్టెంట్. ఈ యూనిటీ గతంలో మెయింటైన్ చేయకే వైఎస్ఆర్సీపీ ఈ రోజు ఇంత చిత్తుగా ఓడిపోవడానికి కారణమైంది. మొత్తం లోపాలన్నీ సమీక్షించి తెలుసుకొని ఎక్కడెక్కడైతే లోపం జరిగిందో ఈ అన్ని విషయాలు జగన్ ఒకసారి ప్రతి ఒక్కరితో నేరుగా మాట్లాడి వారి సమస్యలు తీర్చి పరిష్కారం చేసి మళ్ళీ ఒక యూనిటీగా ముందుకు వెళ్తే మాత్రం మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఇంకొకసారి అవకాశం ఉండే అవకాశాలే మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Keep watching Volga News.